హాయ్ మావా, అందరికీ జై శ్రీరామ్. మా ఎదవలకి ఆదివారం వస్తే ఇంక వాళ్ళకి ఏదో పండగ వచ్చినట్టే. వీళ్ళ అమ్మోళ్ళు ఏమో వీళ్ళని చూసుకోలేక నన్ను పంపిస్తారు, ఎక్కడున్నారు ఎదవలు నలికిరమ్మని. ఊరంతా తిరిగితే ఇంకో ఈ చెరువులో ఆడుతున్నారు. ఒరే రెండ్రా పోదాంరా అంటే ఇంక దొరికింది సొందు కొబ్బరి, కోతికి కొబ్బరికాయ దొరికినట్టు వీళ్ళకి దొరికింది ఈరోజు. ఇంకా నా మాట వింటలేదు. ఈడు చూడు దూకనా వద్దంటే దూకుతున్నాడు.
మీరు కూడా ఎప్పుడైనా చిన్నప్పుడు ఇలా చెరువులో స్నానం చేస్తుంటే కింద కామెంట్లో చెప్పండి.
మొత్తం మీద అయితే దూకుతున్నాడు, చూద్దాం. ఏయ్ దూకాడు రోయ్, బాగానే దూకాడు. ఈ చెరువు గల ఓనర్ వస్తే ఇలా ఏపీ విమానం మూత ఎక్కిపోద్ది. రండ్రా బాబు అంటే ఇంకొకడేమో పిల్టి చేస్తానంటున్నాడు, ఒకడేమో దూకుతానంటున్నాడు. వీడు ఏం చేస్తాడు ఉండి చూద్దాం. ఆ అబ్బాయి ఏమి లేదు, మామూలుగానే దూకాడు మొత్తం మీద. ఇంకో స్టెప్ వేస్తాడంట, అది వాడు పిల్టి వేసాడు. సరే రండ్రా పోదాంరా అంటే ఒక్కడింటలేదు. ఎందుకంటే చిన్నప్పుడు మేము ఇలా చేస్తే ఒకరోజు ఈ చెరువు గల ఓనర్ వచ్చాడు. ఈ చెరువు గల ఓనర్ వచ్చి మమ్మల్ని ఆ చెరువు చుట్టూరు 30 సార్లు తిప్పాడు. ఈ ఎదవల్ని కూడా ఒకసారి అలా తిప్పితే అప్పుడు తెలుస్తుంది. ఒరే రెండో రే, ఒకడో నా మాట వింటలేదు. అది నువ్వు ఈడున్నాడు చూడు, ఈడు ఇప్పుడు దూకుతున్నాడు, ఆడే మా వాడు. వీళ్ళందరికీ ఎదవలందరికీ గ్యాంగ్ లీడర్ ఆడు. ఒరే రెండ్రా నాయనా. ఇంకొకడు ఎవడో వచ్చాడు కొత్తగానే, కొత్తగా జాయిన్ అయ్యాడు, గ్యాప్లో వీడు వెనక దూకాడంట. ఆడేమో మా చిన్నక్కలు కొడుకాడు. అది ఈడు వెనక్కి వేస్తాడంట, మరి చూద్దాం ఎలాగేస్తాడు. అబ్బాయి ఏం లేదు, మొత్తం ఉత్తిదే. ఒకడికి దూకుతూ రావట్లేదు, మళ్ళీ స్థానాలు వీళ్ళకి. రెండ్రా పోదాంరా అంటే మొత్తం మీద ఇప్పటికైతే గొట్టెక్కుతున్నారు చూడండి. పోదామనేది ఇప్పటికి వాళ్ళ మొఖాలు చూడు ఎలాగెట్టారు, వాడు మొఖాలు ఎదవలకి. ఆడొస్తే అప్పుడు ఉంటుంది మీ సంగతి. చిన్నపిల్లలు కదండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.